తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట వడ్ల సెంటర్లను మరియు తడిసిన ధాన్యాన్ని పరిశీలించి దీనికి కారకులైన వారిని పైన చర్య తీసుకోవాలని, నష్టపోయిన రైతులకు నష్టపరి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ అకాల వర్షానికి తుఫాను ప్రభావంతో అరుగాలం కష్టపడి రైతులు వారిని పండించి సెంటర్కు తెచ్చి కోత కోసి సెంటర్లోకి వడ్లను తీసుకొస్తే అక్కడున్న వ్యాపారస్తులు ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కుమ్మక్కై తక్కువ రేటుకు అమ్ముకోవాలని ఉద్దేశంతో రైతుల దగ్గర నుండి పంట కొనుగోలు చేయకుండా సతాయించడానికి తక్కువ రేటుతో అమ్ముకోవాలని చూడడం వల్ల ఒకపక్క వాతావరణ శాఖ అధికారులు తుఫాను ఉంది, వర్షాలు పడడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పుతుంటే హెచ్చరిస్తున్న ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకు చీమకుట్టినట్టు కూడా లేదు. కావాలని కాలక్షేపం చేయడం వల్ల అకాల వర్షానికి చేతికి వచ్చిన పంట తడిసిపోవడం వల్ల రైతులు లబోదిబో ఆని మొట్టుకుంటున్నారు. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం మరియు అధికారులు వహించాలని వంచిత్ బహుజన్ అగాడి విబిఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఫోటో కొట్టాలి రారి. ఆరు ఇంతగానో పని, ఇంత నీళ్ళు, ఇంత వర్షాలు, భారీ వర్షాలు చేయబట్టే మొత్తం అంగడగడ అయిపోతుంది. ఎట్లా చేసి
సన్న పేద దుడ్డు అది.
సన్నపే సన్నపే ధాన్యాలు.
నా పేరు గవ్వల శ్రీకాంత్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మనుమడైనటువంటి ప్రకాష్ అంబేద్కర్ పార్టీ వంచిత్ బహుజన్ అఘాడి బీబీఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి గతంలో పనిచేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, మరి రైతులు కష్టపడి అరుగాలం కష్టపడి రైతులు పండించి పండినటువంటి పంట మెట్రిక్ టన్నులు వేల టన్నులు అని చెప్పేసి వాగ్దానాలు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తుత్తుగా మాట్లాడడం తప్ప రైతులు పడినటువంటి పండించినటువంటి పంటని మరి కోత కోసి కల్లాల మీద అట్లా సెంటర్ల మీద దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి కోత కోసి పెట్టినటువంటి వడ్లు కూడా కొనేటువంటి పరిస్థితి లేదంటే ఎంత దరిద్రంగా ఉందో మనకు ఏర్పడతా ఉంది. ఎందుకంటే ఈరోజు మరి సన్న అడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్ యజమానులు, ప్రైవేటు యజమానులు కుమ్మక్కై, ప్రభుత్వ అధికారులతో కుమ్మక్కై, ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై మరి రేటు పెట్టకుండా కేవలం రెండు వేల మూడు వందలు ప్రకటించినటువంటి ఏదైతే రేటు ఉందో అదేవిధంగా ఐదు వందల రూపాయలు ఇస్తున్నటువంటి బోనస్ ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల రూపాయలు అవుతున్నాయి. కాబట్టి మరి ఇటు రైస్ మిల్లు ప్రైవేట్గా కొనకుండా కేవలం రైతులు వాళ్ళకి ఎట్టికి ఏదో అమ్ముతారని చెప్పేసి మరి అదే విధంగా సెంటర్లో ఉన్నటువంటి ఐపీ ఐకేపీ వాళ్ళు కానీ సొసైటీ వాళ్ళు కొని అదే రైస్ మిల్ పోతుంది. ఆ రైస్ మిల్ పోయినటువంటి దొడ్లట్లని వాళ్ళు పాలిష్ చేసి సన్నగా ముంచడానికి, నడి సముద్రం ముంచడానికే తప్ప ఈ రైతులకు మేలు చేసేటువంటి లేదు. కాబట్టి వెంటనే దీనికి ప్రభుత్వ బాధ్యత వహించాలి. ఈ అకాల వర్షానికి తడిసినటువంటి అడ్లని ఖచ్చితంగా కొనుగోలు చేసి మరి వాళ్ళ పెట్టుబడి ఏదైతే ఈ కనీసం ఐదు వేల రూపాయలు అదనంగా చెల్లించాలని చెప్పేసి ఎకరానికి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే పెద్ద ఎత్తున రైతులు మీ సంగతి చూస్తారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.